హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ స్పెషల్ గణపయ్య ఎలా ఉన్నాడో చూడండి. ఇక్కడ క్షీరసాగర మధనం చేస్తున్నట్లుగా ఇలా అయితే డెకరేషన్ అయితే చేశారు. చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇది వచ్చేసి కర్ణాటకలో అండి, Davangereలో. చూస్తున్నారు కదా, ఇక్కడ డెకరేషన్ అంతా కూడా ఎంత చాలా బాగుంది. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ ఫ్రంట్లో అయితే ఫస్ట్లో స్టార్టింగ్లో అయితే ఇలా డెకరేషన్ చేశారు. ఇక్కడ షామ్నూర్ అండి, ఇది షామ్నూర్లో అయితే ఇలా డెకరేషన్ చేశారు. చాలా బాగా అనిపించింది వినాయకుని చూసి. చూస్తున్నారు కదా, ఇలా లైటింగ్స్ అయితే అలంకరణ అయితే చేశారు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గణపయ్య ఎలా ఉన్నాడో ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పిల్లలైతే ఇక్కడ శివుడిని అయితే అలంకరించారు.